హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మనం లైఫ్లో మనం చేసే తప్పులేంటి, అప్పట్లో పెద్దవాళ్ళు చేసే తప్పులేంటి, కొంతమంది పెద్దవాళ్ళే చేసే కరెక్ట్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉన్నారో ఈరోజు చూద్దాం. మనం రోజు శనగపిండి, సంతూరు లేకుంటే మైసూర్ శాండల్ సబ్బులు అన్నీ వేసుకొని బాగా స్నానం చేస్తాము. మనము ఫుడ్, మంచి ఫుడ్ తినాలంటాము, అన్నీ తినాలంటాము, ఆరోగ్యంగా ఉండాలంటాము. ఆరోగ్యం కోసం ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి స్నానం చేస్తాము. రుద్దిందే రుద్దింది, పీసులేసి రుద్దుతానే ఉంటాము. కానీ ఈవిడికి 80 సంవత్సరాలు. ఈ పెద్ద ఆవిడ ఆరోగ్య రహస్యం మీరు తెలుసుకోండి, సరేనా? మీకోసమే చెప్తున్నా, విని కొంతమంది అర్థం చేసుకొని ఈవిలాగా పాటించండి. అవ్వా, ఇక్కడ చూడు. ఏం పేరు నీ పేరా?
నా పేరు లలితమ్మ.
నువ్వు వారానికి ఎన్నిసార్లు స్నానం చేస్తావు?
2 సార్లు చేస్తా. శుక్రవారం, ఆదివారం.
ఆ?
శుక్రవారం, ఆదివారం.
2 సార్లే.
2 సార్లే.
అవునా? అంటే 2 సార్లే స్నానం చేస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది అంటే 2 సార్లు స్నానం చేస్తే. రోజు మనం పీసేసి అంట్లు తోమినట్టు ఒళ్ళు తోమితే ఆరోగ్యం బాగుండదంట, తొందరగా ముడతలు పడిపోతాయంట. అందుకనే ఈమె చాలా అందంగా ఉంది. నువ్వు ఉదయం ఏం తాగుతావు?
పాలు తెచ్చుకొని పాలలో భూ పొడి వేసుకొని.
ఏం పొడి?
భూ.
ఏం పొడి? గట్టిగా చెప్పు.
భూ పొడి.
భూ పొడి.
భూ.
బ్రూ పొడి కాదే, బ్రూ పొడి అనాలి, భూ పొడి కాదు.
బ్రూ పొడి.
నువ్వెట్ట చెప్తావు?
నేను బ్రూ అంట.
బ్రూవా బూవా?
చిల్లర.
చూడండి ఫ్రెండ్స్, ఇంకనన్నా తెలుసుకోండి. మనం కూడా కొంతమంది వారానికి 2 సార్లే స్నానం చేయి, వారానికి 2 సార్లే స్నానం చేయండి.
నేనంటే ముసలి దాన్ని చేస్తాను, మీరు ఒకచోళ్ళు ఎడ చేస్తారు?
స్నానం చేయండి. పాలల్లో మాత్రం ఖచ్చితంగా భూ పొడి కలుపుకో. ఏం పొడి?
బ్లూ పొడి.
భూ పొడి కలుపుకోండి, ఆరోగ్యంగా ఉండండి, సరేనా? 2 సార్లే స్నానం. ఆరోగ్యం గురించి చెప్పే మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పు.
2 సార్లు నేను చేసేది, మీరు రేపటా మాటలు చేస్తున్నారు.
నేను 2 సార్లు చేశాను కాబట్టి ఆరోగ్యంగా ఉండా చెప్పు.
నా 2 సార్లు చేసినాం కాబట్టి ఆరోగ్యంగానే ఉండ.
ఉండవు.
నాకు ముసలి దానికి ఏముండదు, ఏం లేదు కదా.
ఒక లైక్ చేయండి చెప్పు.
ఒక లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
నేను చెప్పలేను పోగా.
ప్లీజ్ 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 చెప్పే.
అవన్నీ నేను చెప్పలేను పా.
సబ్స్క్రైబ్ చేయండి.
సప్లై చేయండి.
అందరికి పెట్టు.
అందరికీ.
Okay friends, bye bye చెప్పు.
bye బాయ్.